హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యోం నమః. అక్టోబర్ పదకొండు శనివారం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వయుజమాసం, బహుళపక్షం, తిథి పంచమి రాత్రి పది గంటల నాలుగు నిమిషాల వరకు. వారం శనివారం, స్థిరవాసరే. నక్షత్రం రోహిణి రాత్రి తొమ్మిది గంటల పదహారు నిమిషాల వరకు. యోగం వ్యతీపాతం రాత్రి ఎనిమిది గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. కరణం కౌలువ ఉదయం పదకొండు గంటల పదిహేను నిమిషాల వరకు. తదుపరి తైతుల రాత్రి పది గంటల నాలుగు నిమిషాల వరకు. వర్జ్యం మధ్యాహ్నం ఒంటి గంట నలభై తొమ్మిది నిమిషాల నుండి మూడు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు. మరల రాత్రి రెండు గంటల ముప్పై ఒక నిమిషం నుండి నాలుగు గంటల ఒక నిమిషం వరకు. దుర్ముహూర్తం ఉదయం ఐదు గంటల యాభై ఐదు నిమిషాల నుండి ఏడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. అమృతకాలం సాయంత్రం ఆరు గంటల పదిహేడు నిమిషాల నుండి ఏడు గంటల నలభై ఏడు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. యమగండ కేతుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. సూర్యరాశి కన్య, చంద్రరాశి వృషభం. సూర్యోదయం ఐదు గంటల యాభై ఐదు నిమిషాలు, సూర్యాస్తమయం ఐదు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.